ఇందిరమ్మ ఇల్లు ఇన్స్పెక్షన్ చేయడానికి జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మరి సారు చెప్పే విధానాన్ని మనం మొత్తం ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ మీరు సర్వే
ఇదేం న్యాచురల్ ఫౌండేషనా? ఇది ఓపెన్ ఫౌండేషనా?
అదే బేస్మెంట్ సార్, బేస్మెంట్.
ఇది లేపుతున్నారా మీరు?
కింద ఫౌండేషన్ కట్టి ఉండడానికి లేపుతారు.
బేస్మెంట్. ఏ ఎవరు?
ఫౌండేషన్ సార్, కింద హైడ్రేషన్ సార్, ఫౌండేషన్ కిందనే ఫౌండేషన్.
అంటే మాత్రం కాదని చెప్పేసి దినసరి కూలీలు మా దగ్గర, మేస్త్రీలు మా దగ్గర ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళను ఒక 400 రూపాయలకు, ఒక 300 రూపాయలకు అట్లా వస్తారు. మా భార్య భర్తలు, మా నేను నా భార్య కష్టపడతాం. అలాగే ఇసుక కానీ, అయ్యే సిమెంట్ కానీ, బస్తాలు కానీ, మేము నా బైక్ మీద ఇసుక వేరే వాళ్ళది ఉంది, అక్కడ తీసుకొచ్చి ఇలా పడేస్తా, ఇసుక కానీ అందిస్తాము, సిమెంట్ కానీ కలుపుకుంటా ఇస్తాం సార్. ఇక మేము కూడా లేబర్ కింద చేసుకున్నాం సార్. మాకు అవన్నీ కలిపేసి
కష్టపడి చేసుకుంటాం.
మాకు ఇల్లు కట్టి మాకు ఇసుక వచ్చి సార్, మాకు ఒక ట్రాన్స్పోర్ట్ అనేది ఒక 1000 రూపాయలు పడ్డది సార్ కిరాయి.
ఇసుక మీకు ఎంతకు వచ్చింది?
ఇసుక అయితే గవర్నమెంట్ ఫ్రీ ఇస్తుంది సార్.
మొత్తం ఎంత పడుతుంది?
మాకు ఇప్పటిదాకా 8 ట్రిప్పులు జరిగింది సార్. మాకు మాకు 8,000 రూపాయలు అయింది సార్.
ఎంత అయింది? అంతేనా?
అంతే సార్. ట్రాన్స్పోర్ట్ చార్జ్
లింగాపూర్ సార్, ఈడ.
లింగాపూర్.
మనకు మన ఇదే మండలం సార్, జీపీ భవనారం అని దానికి వాగు సార్, లింగాపూర్ వాగు.
సేమ్ కాస్ట్ ఉంచుకున్నారు సార్. కాకపోతే లేబరు అండ్ అది ఇన్వెస్ట్ సార్.
Labour charge sir, builders సగం మంది దాకా వెళ్ళిపోయారంట సార్ ఈ గొడవల్లో. అది సార్ కొంచెం వాళ్ళు రిక్వెస్ట్ చేసి అంటే మన వాళ్ళు చేయాలని అనుకుంటున్నాము. దీనివల్ల డిలే కాకూడదు నాకు ఎక్కడ కూడా. అది ఆయన ఫస్ట్ నుంచి చేసుకోవాలి. Whichever is not matching with Aadhaar, logins have been given to them to correct it. So అది వెంటనే చేసుకోవాలి. అది ప్రజాపాలనప్పుడు వీళ్ళు ఎంట్రింగ్లో తప్పు చేసిండు, కొన్ని చోట్ల ఆధార్ నెంబర్ తప్పు చేసిండు, అది కలెక్టర్ లాగిన్ అయిపోతుంది. ఇది ఈయన ఎంపీడీఓ లాగిన్లోనే అయిపోతుంది కదా.
మరి INDALWAI పుణ్యమే సార్, సార్ INDALWAI పుణ్యమే కానీ మాకైతే ఇక్కడైతే అధికారులు అయితే మంచి సహకారం అయితే అందించారు సార్.
అప్పుడు ఇంతకుముందు మేడం ఉండే సార్.
ఎంపీడీఓ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, నాయకులు కానీ ఎవరు కూడా మాకు ఒత్తిళ్లకు తలొగ్గకుండా మేము కరెక్ట్ పని చేసుకున్నాం సార్.
ఇప్పటికైతే రైట్ ఓల్డ్ అందుబాటులో ఉంటారు
అధికారుల నుంచి కూడా మాకు మంచి స్పందన ఉన్నది సార్. డబ్బులు కూడా సకాలంలో పడుతున్నాయి. మేము చాలా సంతోషంతో ఉన్నాం సార్. ఎందుకంటే మీరు వచ్చి మీరు అధికారులు కాబట్టి కొద్దిగా మాట తలబడుతూ మాట్లాడుతున్నారు కానీ ఎట్లా అంటే బాగా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే కూలింగ్ ఎలా ఉన్నాము, కూలిపోయింది ఎలా ఉన్నాము.
సార్.
అటువంటిప్పుడు ప్రభుత్వం ఏమన్నదంటే డబ్బులు ఇస్తామని అంటే మేము అదొక రకంగా ఇయ్యాలనుకున్నాము.
కట్టుకున్నాం పాత
ఇవాళ చూస్తే ఇవాళ అందరు కూడా ఊడగొట్టుకుని కట్టుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది.
మరి జరుగుతుంది ఎప్పుడు చాలా మంది కూడా భయం గురి చేసినారు.
సార్ మేము కలలు కూడా కనలేము సార్. ఈ డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు చూస్తామని
ఆశయాలు
మీ ఇల్లు ఇక్కడ, మీ ఇల్లు ఏది?
ఇదే సార్.
ఇదే సార్, ఇది కూలగొట్టుకున్నారు దాన్ని పెంకులు గింకులు అన్నీ సార్.
ఇల్లు ఉన్నది ఇక్కడ.
కిరాయికున్నది కదా.
కిరాయి.